వ్యాఖ్యలను చూస్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నది. ఈ రాష్ట్రంలో నిజాయితీపరుడు, సౌమ్యులు, చీమకు కూడా హాని కలిగించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన వైవి సుబ్బారెడ్డి గారు, ఆయన కుటుంబమేనని ఈ సభా వేదికగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి గారు మన ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి గారిని అద్దంకి తీసుకొని వచ్చి వదిలేశారని అందరూ కూడా అనుచితంగా మాట్లాడుతున్నారు. మీడియా మిత్రులకు ఈ సభా వేదికగా ఒకటే తెలియజేస్తున్నాను. హనిమిరెడ్డి గారు అద్దంకి వచ్చి 3 నెలలు కూడా కావట్లేదు దగ్గర దగ్గరగా. మరి ఈ 3 నెలల్లోనే ఇంతటి ప్రజాదరణ సాధించగలిగారు అంటే దాని వెనకాల వైవి సుబ్బారెడ్డి గారు, భద్రారెడ్డి అన్న గారు కృషే కారణమని ఈ సభా వేదికగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వైవి సుబ్బారెడ్డి గారు, భద్రారెడ్డి అన్న గారు మాకు కలియుగ దైవంతో కూడా సమానమని మీ అందరికీ తెలియజేస్తున్నాను.